ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థుల విషయంలో తమ ప్రభుత్వం సెన్సిటివ్గా వ్యవహరిస్తోంది అన్నారు మంత్రి లోకేష్. ఇటీవల దివ్యాంగ విద్యార్థుల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా 40 మంది వరకు ఐఐటి, ఎన్ఐటీలలో సీట్లు వచ్చాయన్నారు. ఇలాంటి విద్యార్థులకు 1:10 రేషియో చొప్పున టీచర్లను నియమించాల్సిన అవసరం ఉంది అన్నారు. మండల వారీగాను లేదంటే నియోజకవర్గాల వారీగా యూనిట్ చేయాలన్న దానిపై సలహాలు తీసుకుని ముందుకు వెళ్తామన్నారు.
జిల్లాల వారీగా వెళ్తే నంబర్స్ ఓవరాల్గా పెద్దగా ఉన్న జిల్లా వారీగా వచ్చేకల్లా తక్కువ ఉంటాయి. ప్రత్యేకంగా మళ్ళీ దాంట్లో నియోజకవర్గం వారీగా వెళ్తే ఇంకా తక్కువ అవుతాయి. సో ఈ రేషియో మెయింటైన్ చేయాలంటే మండల్ యాజ్ ఎ యూనిట్, నియోజకవర్గ యాజ్ యూనిట్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. మీరు చూస్తే రాష్ట్రంలో 679 భవిత సెంటర్లు అనేవి ఉన్నాయి అధ్యక్ష. 6 నుంచి 14 సంవత్సరాల వయసు కలిగిన పిల్లల్ని ఇక్కడ ఈ సెంటర్కి తీసుకెళ్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తాం, ఎస్కాట్ అలవెన్స్ ఇస్తున్నాం. గర్ల్ చైల్డ్కి ప్రత్యేకంగా అదనంగా స్టైపెండ్ ఇస్తాం. ఇంకా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కూడా, అంటే ట్యూషన్లు అయినా పెట్టుకోవాలంటే అదనంగా కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కానీ నన్ను అడిగితే ఇది సరిపోదు. ఒక మాటలు నాకు చెప్తే ఇది సరిపోదు. ఆల్రెడీ వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమాజంలో అనేక అవమానాలు పడుతున్నారు. చదవాలని తపన ఆ పిల్లల్లో ఉంటుంది. వాళ్ళు అది అధిగమించుకుని ఎలా వెళ్ళాలి దానిపైన కూడా మేము వాస్తవంగా చెప్పాలి, నెల అయింది నేను మంత్రి అయ్యి, నిన్నటితో నెల అయింది. వాస్ట్ సబ్జెక్ట్, నేను కూడా అధికారులతో చర్చిస్తున్నాను.